Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా రామేశ్వరం టెంపుల్లో వీడియో అండి. ఎంత పెద్ద ఏనుగో చూసారు కదా, స్టార్టింగ్ చాలా పెద్ద ఏనుగు అండి. అసలు నేనైతే ఫస్ట్ టైం అంత పెద్ద ఏనుగు చూడటం. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ అండి, 22 బావిల నీళ్ళు అంటారు కదండి, ఒక్కో చోట్లో ఒక్కో బావి ఉంటుంది అనమాట. ఇంకా ఫుల్గా బకెట్తో చేది నీళ్ళైతే చల్లుతారండి. ఇదే అనమాట అక్కడ స్పెషలు. 22 బావిల నీళ్ళు తోడి మన మీద అయితే చల్లుతారండి. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇంకా అక్కడంతా స్నానాలు చేసిన తర్వాత క్యూ లైన్లో అయితే మనం వెళ్ళాలండి గుడి లోపలికి. రామేశ్వరం టెంపుల్లో శివుడు అండి, చాలా చిన్న విగ్రహము. ఇంకా నడిచి నడిచి కాలు అయితే చాలా నొప్పులు వచ్చేస్తాయండి. క్యూ అయితే చాలా పెద్దది ఉంటుంది. దేవుడు మాత్రం ఎక్కడో చీకట్లో చూపించేస్తారు, అస్సలు కనపడడు దేవుడైతే. ఇంకా అక్కడి నుంచి మనకి రామేశ్వరం టెంపుల్ చూసేసిన వెంటనే నెక్స్ట్ ధనుష్కోటి అండి. ఇంక నెక్స్ట్ ఆ వీడియో పెడతాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.